అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక సంతోషకరమైన వార్త. పాలకొల్లు కు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్, కళలకు పుట్టిల్లు పాలకొల్లు. కళాకారుల చిరకాల వాంఛ త్వరలోనే సాకారం కాబోతుంది. కాస్మోపాలిటన్ క్లబ్ అధ్యక్షులు, పాలకొల్లు వ్యవసాయ మార్కెట్ కమిటీ పూర్వ అధ్యక్షులు గొట్టుముక్కల గాంధీ భగవాన్ రాజు అధ్యక్షతన పత్రికా విలేకరుల సమావేశం శుక్రవారం జరిగింది. ఈ సమావేశంలో ఏర్పాటు చేయబోయే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ విశేషాలను వివరించారు. ఈ ఇన్స్టిట్యూట్కు అల్లూరి సీతారామరాజు జాతీయ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్గా నామకరణం చేశారు. తొలి కార్యవర్గాన్ని ప్రకటించారు. కార్యనిర్వాహక కమిటీలో గౌరవ సలహాదారుగా పూర్వ మంత్రి, ఎంపీ, సినీ నిర్మాత చేగొండి హరిరామ జోగయ్య నియమితులయ్యారు. గౌరవ అధ్యక్షులుగా గాంధీ భగవాన్ రాజు, అధ్యక్షులుగా ముత్యాల శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా డిటిడిసి బాబు, బోనం వెంకట నరసయ్య, కార్యదర్శిగా డాక్టర్ వర్మ, సహాయ కార్యదర్శిగా విటపు వెంకటరమణ, కోశాధికారిగా కలిదిండి గణపతిరాజు ఉన్నారు. ప్రస్తుతం పోలుపల్లి బైపాస్ రోడ్లో ఉన్న మూడంతస్తుల భవనాన్ని అద్దెకు తీసుకున్నారు. ఈ భవనంలో నవంబర్ ఐదవ తేదీన ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ప్రారంభోత్సవం జరగనుంది. స్థానిక కళాకారులకు ఎక్కువ అవకాశాలు ఇవ్వడానికి ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా వీలవుతుందని తెలిపారు. ప్రస్తుతానికి కాస్మోపాలిటన్ కల్చరల్ స్పోర్ట్స్ క్లబ్, క్షత్రియ పరిషత్ తదితర దాతలతో ఇన్స్టిట్యూట్ నిర్వహణ సాగిస్తామన్నారు. మంత్రి
మంత్రి నిమ్మల రామానాయుడు, సినీ ఆటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేశులతో ఇందుకోసం సంప్రదిస్తామని చెప్పారు.
చేగొండి హరిరామ జోగయ్య వివిధ సందర్భాల్లో వివిధ వేదికలపై ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కోసం విశేష కృషి చేశారని, అందువల్ల ఈ ఇన్స్టిట్యూట్కి అంకురార్పణ జరిగినట్లు భగవాన్ రాజు తెలిపారు. ఈ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి రాజా వన్నం రెడ్డి, కేశరాజు రాంప్రసాద్, చేకూరి సూరిబాబు, మేడికొండ శ్రీనివాస్ చౌదరి, కలిదిండి కృష్ణవర్మ, కె సుధీర్, సారికా రామచంద్రరావు, రేపాక ప్రవీణ్ భాను, గొట్టుముక్కల వర్మ, గుడాల హరిబాబు, చవాకుల నరేష్, ముత్యాల శ్రీనివాస్ సభ్యులుగా ఉంటారని తెలిపారు.
హరిరామ జోగయ్య గారు ఎన్నో మీటింగ్లో కానీ ఎన్నో సందర్భాల్లో కానీ ఏదైతే ఈ పాలకొల్లు కళామ తల్లి బిడ్డలుగా ఎంతో మంది ఇక్కడి నుంచి వెళ్ళి దర్శులుగా, సినీ నిర్మాతలుగా, నటులుగా ఎంతో మంది ఈ పాలకొల్లు నుంచి వెళ్ళి ఉన్నారు. అలాగే వారందరి ఒక స్ఫూర్తితో ఆ రోజు జాతీయ తెలుగు సంఘ పత్రికను ఏర్పాటు చేసి షార్ట్ ఫిల్మ్స్ మరి ఆ రోజు ఫస్ట్ మనం నాకు తెలిసింది మారుతి థియేటర్లో ఎలా.